భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. బంగ్లాదేశ్కు ఉన్న ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది. ఇటీవల చైనా పర్యటనలో బంగ్లా ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలు పూర్తిగా భూపరివేష్టితమై ఉన్నందున బంగాళాఖాతానికి తామే సంరక్షకులమంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిని తీవ్రంగా పరిగణించిన కేంద్రం భారత్ గుండా ఇతర దేశాలకు బంగ్లాదేశ్ సరుకులు ఎగుమతులు చేయడానికి అనుమతించే ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని ఉపసంహరించుకుంది. రెండు వేల ఇరవైలో ఇచ్చిన ట్రాన్స్షిప్మెంట్ సదుపాయాన్ని రద్దు చేస్తూ Central Board of Indirect Taxes and Customs ఉత్తర్వులు జారీ చేసింది. అయితే భారత్లోకి అప్పటికే ప్రవేశించిన కార్గో రవాణాకు అనుమతి ఉందని తెలిపింది. రెండు వేల ఇరవై ఉత్తర్వుల ప్రకారం బంగ్లాదేశ్కు చెందిన ఎగుమతులు భారత్ మీదుగా భూ, జల, వాయు మార్గాల్లో నేపాల్, భూటాన్, మయన్మార్ వెళ్లడానికి అనుమతి ఉంది. ఇప్పుడు అనుమతిని రద్దు చేయడం వల్ల భారత్కు ప్రయోజనం చేకూరనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. టెక్స్టైల్, పాదరక్షలు, రత్నాలు, ఆభరణాల ఎగుమతిదారులకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు.